అందరికీ నమస్కారం. ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి విషయం, లాలా జలేతు గంగాయాం హృదయే హృదయాస్థిత. మనిషి లోపలనే గంగ అనేది ఉంటుంది. మన చర్మమే అస్తిత్వం. నీరుతోటి సగం నిండి ఉన్నటువంటి మన శరీరం, దాంట్లో పావంతు మళ్ళీ రక్తంతో నిండి ఉన్న శరీరం, దాంట్లో తర్వాత పావంతు నరాలు, దాంట్లో తారవంతు శల్యాలు, ఈ విధంగా రక్తధాతువులతోటి నిండినటువంటి శరీరములో గంగ ప్రవహిస్తూనే ఉంటుంది. లాలాజలం అది ఎక్కడ ఉంటుండయి అంటే అమృతతుల్యమైనటువంటి ఒక లాలాజలం కొండనాలుకకు మధ్యలో ఉంటుంది మనకు లాలాజలం. కాబట్టి ఆ అమృతంని మనం ఎప్పుడు కూడా లోపలికి మింగుతూనే ఉండాలి. దానివల్ల మనకేమవుతుందంటే శరీరంలో ఉన్నటువంటి ధాతు శక్తులు అనేటివి ఎక్కువగా పెరిగి మన లోపల చైతన్యవంతమైనటువంటి ఋతువులు కానీ శక్తి కానీ మనకు లభిస్తూ ఉంటుంది. మరి స్త్రీకి కానీ పురుషుని కానీ లాలాజలం అనేది ఎక్కడ ఉంటుందంటే గొంతుకు కొండనాలిక మధ్యలో ఇక్కడి నుంచి ఈ భాగంలో మనకు లాలాజలం ఉంటుంది. కాబట్టి తరచుగా మనకు ఉమ్ము అనేది వస్తుంది. మనం అలవాటు ఏంటంటే ఆ ఉమ్మును మనం ఉమ్మేస్తుంటాం బయటలో. కాబట్టి అటువంటి బయట ఆ ఉమ్మును ఉమ్మేయకుండా మనం లోపలికే అది తీసుకోవడం వల్ల మనకు ఆయుష్ అనేది పెరుగుతుంది. కాబట్టి మనిషి లోపల గంగా అనేది అదే, లాలాజలం అనేది కూడా అదే. కాబట్టి స్త్రీ పురుషులలో కూడా లాలాజలం అనేది ఒకే స్థానంలో ఉంటాయి. కాబట్టి దీన్నే గంగా అని అంటారు, లాలాజలం అని కూడా దీన్నే అంటారు. కాబట్టి ఆ యొక్క అమృతాన్ని మనం సేవిస్తే మంచి అనేది జరుగుతుంది, శరీరం ఆరోగ్యంగా మనకు ఉంటుంది.